కేంద్రంపై కోటి ఆశలు, ఏపీ ప్రభుత్వం ఎదురు చూపులు, భారీ అంచనాలతో ప్రతిపాదనలు సమర్పించిన రాష్ట్ర ప్రభుత్వం. పోలవరం, అమరావతికి కేటాయింపులపై గంపెడాశలు, విభజన నాటి లోటు బడ్జెట్ భర్తీ చేయాలని అడిగిన కూటమి ప్రభుత్వం. కేంద్ర ప్రాయోజిత పథకాల వాటా పెంచాలని, పెరగాలని కోరుతున్న రాష్ట్ర ప్రభుత్వం. కోస్టల్ కారిడార్ను నిధులు కేటాయించేనా? కొత్త ప్రాజెక్టుల ప్రతిపాదనలకు మోక్షం లభించేనా? రాష్ట్ర ఆర్థికంగా అనేక ఒడిదుడుకులు ఎదుర్కొంటుంది. కూటమి సర్కార్ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టేందుకు గడిచిన 7 నెలలుగా గట్టి ప్రయత్నాలు చేస్తుంది. ఈ నేపథ్యంలోనే కేంద్రం కూడా కొంత సహకారాన్ని అందిస్తూ వస్తుంది. అయితే రాష్ట్రంలోని కూటమి సర్కార్ ఆశలన్నీ కూడా కేంద్ర బడ్జెట్ పైన పెట్టుకొని ఉందన్నమాట. మరో 2 రోజుల్లో జరగనున్న పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లో భాగంగా ఏపీకి భారీ నిధులు కేటాయిస్తారన్న గంపెడు ఆశలతో ఎదురు చూస్తూ ఉంది. అంతకుముందు అంటే అందుకు సంబంధించిన ఇప్పటికే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కేంద్ర పెద్దలను కలిసి రాష్ట్రానికి సంబంధించిన పలు ప్రతిపాదనలు అయితే సమర్పించారు. ఫిబ్రవరి 1న కేంద్ర బడ్జెట్ ప్రవేశపెడుతున్న నేపథ్యంలో భారీ ఆశలు అయితే పెట్టుకున్నారన్నమాట. ఈ బడ్జెట్లో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి ఈసారి మాత్రం అనుకున్నట్టుగానే నిధులు అయితే రాబోతున్నాయి. సో ఖచ్చితంగా ఈసారి అయితే జాక్పాట్ అయితే కొట్టబోతుందన్నమాట ఏపీ. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.